స్వామివారికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా నమస్సులు తెలియజేస్తున్నాం.
తదుపరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడికి విచ్చేసిన భక్తులందరినీ ఉద్దేశించి తమ ఆనందాన్ని వ్యక్తపరచవలసిందిగా కోరుతున్నాం.
పూజ్య స్వామీజీ శ్రీ విశ్వప్రసన్న తీర్థస్వామి వారు, పెజావర్ మఠం పీఠాధిపతి, పూజ్య స్వామీజీ శ్రీ మాధవానంద భారతీ స్వామివారు, శ్రీ నేలమావు మఠ పీఠాధిపతి, గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, సురేఖ గారు, ప్రియ మిత్రులు, ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న నరేందర్ చౌదరి గారు, వారి సతీమణి రమాదేవి గారు, నా సతీమణి ఎమ్మెల్యే పద్మావతి గారు, ఇక్కడ వచ్చిన భక్తులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో మరి సీతారామ కళ్యాణం పాల్గొనడంలో చాలా ఆనందంగా ఉంది. 13 ఏళ్ల పాటు నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తూ మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ కార్యక్రమం తీసుకురావడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి దేశంలోనే పెద్ద పెద్ద వాళ్ళు, రాష్ట్రపతులు అందరూ కూడా విచ్చేసి మరి కన్నుల పండుగగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడం, మన హైదరాబాద్లో నిర్వహించడం మేము ఎంతో సంతోషిస్తూ నరేందర్ చౌదరి గారిని, రమాదేవి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసిన అందరినీ ఉద్దేశించి తమ సందేశాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తరువాత ముఖ్య అతిథిగా విచ్చేసిన